హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు వీడియోలో ఎండుమిర్చితో పేస్ట్ చేసి చికెన్ వేపుడు టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే చికెన్ వేపులా కాకుండా ఇలా ఒకసారి ఎండుమిర్చి పేస్ట్ వేసి చికెన్ వేపుడు ట్రై చేసి చూడండి. స్పైసీగా మంచి ఫ్లేవర్ఫుల్ టేస్ట్తో చాలా చాలా బాగుంటుంది. ఒకవేళ ఇలా మీరు ట్రై చేసి ఉండకపోతే తప్పకుండా ట్రై చేయండి. ఈ చికెన్ వేపుడు ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత ఇంట్లో అందరికీ చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఇక లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చికెన్ వేపుడు తయారు చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ ఒక అర కేజీ దాకా చికెన్ తీసుకొని చక్కగా క్లీన్ చేసేసి శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ పక్కన పెట్టేసి నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఫ్రైలో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసి ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించండి. ఇలా ఉల్లిపాయలు ఈ విధంగా లైట్ గోల్డెన్ షేడ్లోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇందులో ముందు క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని వేసేసి అలాగే ఒక టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకోండి. చికెన్ వేసిన తర్వాత స్టార్టింగ్లో మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోండి. ఆ తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి చికెన్లో ఉండే వాటర్ అంతా కూడా తగ్గిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పది నిమిషాల పాటు ఉడికించండి. సో ఈ చికెన్ ఉడికేలోపు ఇందులోకి కావాల్సిన మసాలా అండ్ ఎండుమిర్చి పేస్ట్ తయారు చేసుకోవాలి. దానికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, ఒక టీ స్పూన్ దాకా మిరియాలు, రెండించుల దాల్చిన చెక్క, మూడు యాలకులు, ఐదారు లవంగాలు వేసి కొద్దిగా జాపత్రి వేసుకొని ఒక స్టార్ అనాస, ఒక టీ స్పూన్ దాకా సోంపు, ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టి మసాలాలు మాడిపోకుండా లైట్గా డ్రై రోస్ట్ చేయండి. సో ఇలా వేయించేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మసాలాలన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత నెక్స్ట్ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని వీటన్నిటిని ఇలా ఫైన్గా గ్రైండ్ చేసేసి ఈ మసాలా పక్కన ఉంచండి. ఈ చికెన్ వేపుల్లోకి ఎండుమిర్చి పేస్ట్ తయారు చేసుకోవడానికి ముందుగా నేను ఒక పదిహేను దాకా ఎండుమిరపకాయలు తీసుకొని ఒక గంట ముందు నానబెట్టించాను. ఇలా నానబెట్టుకున్న ఎండుమిరపకాయలు అన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకోండి. ఈ పేస్ట్ మెత్తగా రావడానికి మిర్చి నానబెట్టుకున్న ఆ నీళ్లు కొద్దిగా పోసేసి ఇలా ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసేసి ఈ పేస్ట్ని రెడీగా పక్కన ఉంచండి. మనం ఇందులో ఎక్స్ట్రా కారం ఏం వేయం కాబట్టి మీరు తినే స్పైసీనెస్ తగ్గట్టుగా మిర్చి యాడ్ చేసుకోండి. సో ఆ లోపు మనకు చికెన్ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక రెండు టీ స్పూన్ల దాకా ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అర టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి అల్లం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయండి.
సో ఇప్పుడు అల్లం పేస్ట్ కూడా ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులో ముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి పేస్ట్ మొత్తాన్ని వేసేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ కారంలో ఉండే పచ్చిదనం అంతా పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేయండి. సో ఇప్పుడు ఈ చికెన్ ముక్కలు కూడా కారం బాగా పట్టి ఇలా ఆయిల్ వదులుతున్నప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా జీడిపప్పు పలుకులు వేసుకోండి. జీడిపప్పు ఆప్షనల్, ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్లేదు. అలాగే ఒక రెండు రెమ్మలంత కరివేపాకు వేసేసి ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. ఆ తర్వాత ఇందులో ఒక మీడియం సైజు టమాటాని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి టమాటా ముక్కలన్నీ కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించండి. సో టమాటా ముక్కలు కూడా ఇలా చక్కగా మగ్గిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులో ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న చికెన్ మసాలా ఫస్ట్ ఒక సగం లేయర్ వేసుకొని ముక్కలకు బాగా పట్టేట్టుగా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఒకవేళ మీకు ఈ మసాలా ప్రిపేర్ చేసి వేసుకునే టైం లేకపోతే ఇందులో ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక టీ స్పూన్ దాకా గరం మసాలా, అర టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి వేసుకోండి. సో ఇలా ఫ్రై చేసిన తర్వాత టేస్ట్ చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. సో అలాగే ఇప్పుడు మిగతా మసాలా కూడా మొత్తం వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. మసాలా వేసిన తర్వాత ఇలా ఫ్రై చేసుకోవడం బట్టి ఎండుమిర్చి పేస్ట్ అండ్ మసాలా ఫ్లేవర్ ముక్కలకు బాగా పట్టి స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, చికెన్ ముక్కలు కూడా తుంచి చూపిస్తున్నాను, మెత్తగా ఉడికిపోయింది కదా. సో ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులో చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసి కలిపేసుకోండి. అంతే, స్పైసీగా మంచి ఫ్లేవర్ఫుల్ టేస్ట్తో ఎండుమిర్చి పేస్ట్ చికెన్ వేపుడు అయితే రెడీ అయింది. ఎప్పుడు చేసుకునే చికెన్ వేపుడు లాంటివి కాకుండా ఇలా ఒకసారి ఎండుమిర్చి పేస్ట్ వేసేసి చికెన్ వేపుడు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రస్ట్ మీ, ఇది మీరు పప్పుచారులోకైనా సాంబార్లోకైనా సైడ్ డిష్గా తినొచ్చు, లేదా డైరెక్ట్గా తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. నోటికి ఏదైనా కారంగా తినాలనిపించినప్పుడు కూడా ఇలా ట్రై చేయండి, టేస్ట్ నెక్స్ట్ లెవెల్గా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని tasty and simple quick recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.